Hi friends, Udvegam movie review గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఇక స్టోరీ లైన్ విషయానికి వస్తే హీరో లాయర్ గ్యాంగ్ రేప్లో ఇరుక్కున్న ఒక కేసుని వాదించాల్సి వస్తుంది. ఆ కేసుని తీసుకోవడం వల్ల ఆయన ఎటువంటి ఆయన ఎటువంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేశాడు, సమాజం నుండి ఎటువంటి వ్యతిరేకతను ఎదుర్కొన్నాడు, చివరగా తన క్లయింట్ని గెలిపించుకున్నాడా లేదా అన్నదే స్టోరీ లైన్ ఫ్రెండ్స్. ఓవరాల్గా రివ్యూ విషయానికి వస్తే పర్లేదు ఫ్రెండ్స్, ఈ మూవీని చూడొచ్చు. థియేటర్లో కాకపోయినా ఓటీటీలో ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఎవరైతే కోర్టు డ్రామా మూవీస్ని ఎక్కువగా ఇష్టపడతారో వాళ్ళకి ఈ మూవీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఎప్పుడు రెగ్యులర్గా అమ్మాయిలకి న్యాయం జరగాలి అని వాదించే మూవీస్తో పోల్చినప్పుడు ఈ మూవీ కొంచెం కొత్తగా అబ్బాయిని కేసు నుండి బయటికి తీసుకురావడం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో స్టార్ట్ అవుతుంది. ఇక పాజిటివ్ విషయానికి వస్తే హీరో అరుణ్ మరియు ఆయనకి ఆపోజిట్ లాయర్గా నటించిన శ్రీకాంత్ అయ్యంగారు మరియు జడ్జిగా నటించిన సురేష్ గారి పెర్ఫార్మెన్స్లు అయితే బాగున్నాయి. చెడు జరుగుతున్నప్పుడు దాన్ని అడ్డుకోకపోవడం కూడా తప్పే అనే ఒక పాయింట్ని చూపించే ప్రయత్నం చేశారు డైరెక్టర్ గారు. ఏ విధంగా తన క్లయింట్ని హీరో కాపాడుకుంటాడా అనే ఇంట్రెస్ట్ని చివరి వరకు చూపించారు. ఆ ప్రయత్నంలో సక్సెస్ అయ్యారు అని చెప్పుకోవచ్చు. ఇక నెగిటివ్స్ విషయానికి వస్తే హీరో హీరోయిన్ మధ్యన కెమిస్ట్రీ బాగుంది, ఆ లవ్ ట్రాక్ బాగుంది. కాకపోతే పోయే ఈ జంట కోసం ఇంత స్టోరీని చూపించడం అవసరమా అనే ఫీలింగ్ కలిగించింది. స్టోరీలోకి వెళ్ళడానికి ఎక్కువ టైం తీసుకున్నారు అనే ఫీలింగ్ కూడా కలిగించింది. జడ్జి మీద వేసే కొన్ని పంచులు మరియు జడ్జితో ప్రవర్తించే తీరు కొంతవరకు ఇది మూవీస్లోనే జరుగుతుందిలే, రియల్ లైఫ్లో అయ్యేది కాదు అనే ఫీలింగ్ కూడా కలిగిస్తాయి. ఓవరాల్గా ఈ మూవీ అయితే మాత్రం పర్లేదు ఫ్రెండ్స్, చూడొచ్చు. Two point two five out of five. మీరు కనుక ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక ఈ మూవీని చూసుంటే మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. Thank you.